ఏపీ మద్యం కేసుపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు అయితే కనుక చేసింది. అసలు సుప్రీంకోర్టు ఏమంటుంది, ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసుపై విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం రాజ్ కేసిరెడ్డి పాత్రపై అయితే కనుక కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు సుప్రీంకోర్టు ఏమంటుంది అంటే కనుక, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి పాత్రపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గత ప్రభుత్వానికి కేసిరెడ్డి కేవలం సలహాదారుడు మాత్రమేనని, అతను ఏమీ లేదు, కేవలం సలహాదారుడైన అతని తరపు న్యాయవాది తెలపగా ఆయన వాదనలను సిజేఐ ధర్మాసనం తోసిపుచ్చింది. కేసిరెడ్డి కేవలం సలహాదారులు మాత్రమే కాదు, ఆయనే అసలు సూత్రధారి అంటూ పేర్కొంది. ఈ కేసులో మొత్తం వ్యవహారానికి రాజ్ కేసిరెడ్డినే ప్రధాన కుట్రదారుడంటూ ధర్మాసనం పేర్కొంది. పదవిలో ఉన్నవారి అండదండలు లేకుండా అధికారులు ఇంత పెద్ద స్కామ్ చేయలేరంటూ సుప్రీంకోర్టు ఆరోపించింది. ఇప్పటికే కేసిరెడ్డి జైల్లో ఉండి 10 నెలలు గడిచిందని, సప్లిమెంటరీ ఛార్జిషీట్ కూడా దాఖలు చేశారంటూ కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించినటువంటి సిజేఐ సూర్యకాంత్ గారు మరికొంతకాలం జైల్లో ఉంటే వచ్చిన నష్టమేమీ లేదన్నారు. గతంలో ఏపీ హైకోర్టు బెయిల్ నిరాకరించడంతో ఇప్పుడు వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాజ్ కేసిరెడ్డి రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారించేందుకు సిజేఐ ధర్మాసనం అయితే కనుక నిరాకరించింది. పిటిషన్ డిస్మిస్ చేసేందుకు కోర్టు సిద్ధమవడంతో తమ పిటిషన్ను తామే వెనక్కి తీసుకుంటామంటూ రాజ్ తరపు న్యాయవాది కోర్టుకు తెలపగా అందుకు ధర్మాసనం అయితే కనుక అంగీకరించింది. సో ఇప్పట్లో అయితే కనుక బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఆ బెయిల్ పిటిషన్ కూడా ధర్మాసనం తిరస్కరించింది. కొంతకాలం జైల్లో ఉంటే నష్టమేమీ లేదు అని అయితే చెప్పింది. అసలు ఆయన కేవలం అక్కడ సలహాదారు మాత్రమే అంటే అలాంటిదేం కదా, ఆయనే ప్రధాన సూత్రధారు అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించింది.